హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అయితే గల్ఫ్ కంట్రీస్లో లైఫ్ అనేది ఇదేంది, షేక్ అవుతుందా? షేక్ అవుతున్నాడు అనిపిస్తుందా? మరి నాకే తెలియదు. కొంచెం ఇదేంది వీడు చెట్టు ఎక్కడి నుంచి పిక్కొచ్చారు, ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చి వేసారు, ఎక్కడి నుంచి తీసారు. అయితే ఇక్కడ ఎంత మనం జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అంటే దుబాయ్ కానీ, సౌదీ కానీ, ఈ బహ్రెయిన్ కానీ, ఇంకా ఏ కంట్రీ అయినా కొంచెం మనం అప్రమత్తంగా ఉండాలి. ఎలా అంటే ప్రతిదీ కూడా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. మనం కొందరు ఉంటారు మనుషులు, వాళ్ళతో మనం కూడా వాళ్ళు కావాలని కూడా పెట్టుకుంటారు. లేకపోతే మీకు పని చేసే కాడ వే ఆఫ్ వర్క్ మీరు చేసేది మార్క్ మార్కెట్లో కానీ, I mean ఎక్కడైనా కానీ సూపర్ మార్కెట్స్ కానీ ఇంకేమైనా ఏవైనా ఏవైనా కూడా కొందరు ఉంటారు. ఇప్పుడు మన దగ్గర కూడా ఉంటారు రెడ్డి మగ్గాలు. సో అప్పుడు మనం మాట్లాడేటప్పుడు వాళ్ళకి ఏంటంటే మైండ్లో ఒకటి ఉంటుంది తెలుసా, పైలో పైసలు ఉన్నోళ్ళు మనం ఇక్కడ మనం మన కంట్రీ వదిలేసి వీళ్ళ దగ్గరికి వచ్చి పని చేస్తున్నాం, ఈ కంట్రీలో పని చేస్తున్నాం. సో వాళ్ళకి ఏంటంటుంది, వీడు మనకు కొంచెం వాళ్ళ తప్పుకున్నా కూడా ఎలా ఉంటుందో తెలుసా, అది అట్లా కాదు ఇట్లా కాదు నువ్వు చెప్తే వీడు నాకు చెప్తాడా, వీని బతికెంత, వీని లైఫ్ ఎంత, వీడు మాకు చెప్పేంత రేంజ్ అయింది, వీడు మమ్మల్ని తప్పు పడతాడా, వీడు నన్ను తప్పు అంటాడా, నేను చేసేది తప్పు అంటాడు అని ఒక వాళ్ళకి అహంకారం ఈగో అనేది రేజ్ అవుతుంది. సో అప్పుడు ఏమవుతుంది, వీళ్ళు వాళ్ళకి ఏంటంటే కొంచెం హట్ అయినా కూడా ఈగో దెబ్బతిన్నా కూడా వాడిని ఏదో ఒకటి చేయాలి ఖచ్చితంగా. వాడు ఏదో చేసేదాకా వానికి మనసున పట్టదు. కొందరు ఉంటారు, కొందరు కోపం పడితే సీరియస్ అవుతారు, పోయి వానికి సారీ చెప్తే వాడు ఆన్ the స్పాట్లో కూల్ అయిపోతాడు, మైండ్లోకి వెళ్ళి కూడా తీసి పారేస్తాడు ఆన్ the స్పాట్లో. కొందరు అట్లా ఉండరు, వాడు మైండ్లో పెట్టుకొని ఇవన్నీ ఏదో ఒకటి చేయాలి అది ఇది అని ఒక మెంటాలిటీతో ఉంటారు. సో అందుకే జాగ్రత్తగా ఉండుర్రి, ఎవరితో లొల్లీలు పెట్టుకోకుర్రి అలా అని. ఓకే, వాళ్ళ మిస్టేక్ లేదు, సారీ మీ మిస్టేక్ హండ్రెడ్ పర్సెంట్ లేదు, ఉండదు అనుకోండి, ఉండదు అనుకుందాం ఏమన్నా ఉండదు. బట్ మనం ఒక కాడికి వచ్చి బతున్నప్పుడు అలా అంటారు, మాటలు పడాలి తప్పదు. సో ఎందుకంటే మనం అణిగి మణిగి మనం పని ఉన్నంతకాలం పని చేసుకోవాలి, పని చేసుకుంటే పైసలు వస్తున్నాయి, మన ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవాలి చక్కగా. దానికి మనం వాళ్ళతో లొల్లిగా పెట్టుకొని బతకలేము ఇక్కడ. ఎందుకు అంటే ఏదో కేసులు ఇరికిచ్చి పారేసారు అనుకోర్రి, ఇక్కడ ఉన్న లోకల్ సపోర్ట్ చేస్తాడు కానీ నీకైతే సపోర్ట్ చేయడు కదా, అంతే. పోయినామంటే మన ఇండియా లెక్క కాదు, ఏదో లాయర్ని పట్టుకొని ఇది జరిగింది ఇది అని చెప్పి ప్రూవ్ చేసుకోవడానికి అంత ఈజీగా బయట కూడా రాలేము. సో అనవసరంగా ఎవరితో లొల్లిలు పెట్టుకోకుర్రి, జాగ్రత్తగా ఉండుర్రి. ఓకే.